అరుణాం ధృతపాశాం కరుణరంగితీం ధృత పాశాం కుషపుష్పాణహస్త అహమిచ్చే మయూకైవే భవానీ అరుణాం కరుణారంగితీం ధృతపాశాం కుషపుష్పబాణ చాపాం అణిమాధిరావృత అహమిచ్చే అహమిే విభావే భవాని ఇదండి శ్రీమాత్రే నమః అమ్మవారి యొక్క తత్వం ఏ ఎంత అసలు సూర్యబింబాలు కొన్ని కోట్ల సూర్యుడు ఆమెకి ఆమె యొక్క తేజస్సు ఆమె ముక్కు పుడకుంటుంది కదా నాసాభరణ భాసురా కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి అంటాం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అంటే ఆమె ముక్కు పుడక నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క వెలుగు కోటి సూర్యులు కోట అంటే ఒక కోటని కాదు మళ్ళీ కోటాను కోట్ల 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 సూర్యుల తేజస్సు వెలవెలబోద్దట ఆ ము నుంచి వచ్చే వెలుగు ముందు అటువంటి జగన్మాతకు నమస్కారం వసుదేవసుతం దేవం కంస దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ ఓం శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ మనందరికీ కూడా జీవితంలో బాగుపడాలి అంటే గురు మహాదశ రావాలి అని వెయిట్ చేస్తా ఉంటాం లేదా శుక్రమహాదశ రావాలి అని వెయిట్ చేస్తూ ఉంటాం ఈ రెండు దశల్లో ఏ దశ మంచిది అంటే గురుమహాదశే మంచిది ఎందువల్లంటే శుక్రుడు నీకు పెళ్ళాల్ని ఇస్తాడు పిల్లల్ని ఇస్తాడు కార్లు ఇస్తాడు బంగళాలు ఇస్తాడు అన్ని ఇస్తాడు కానీ ఆయన భూలోకం చుట్టే తిప్పుతాడు నిన్ను ఇక మోక్షం రానివ్వకుండా ఇక్కడే బంధించేస్తాడు ఆయన స్పెషల్ గా ఆయన శరణ వేడి ఆయన కూడా గురువే కాబట్టి ఆయన ప్రాధాన్యపడితే అప్పుడు శుక్రుడు ఏమైనా వదిలితే ఒక కోటి మందిలో ఒకడికి మోక్షం దారి చూపిస్తాడు ఎందుకంటే ఆయన భూలోక సుఖాలకు అధిపతి ఆయన మరి అటువంటి శుక్రాచార్యుడికే శిష్యుడైనటువంటి మన బృహస్పతి గురుగ్రహం కనుక అనుగ్రహం ఉంటే ఏమను ఏమంటాం అంటే బుద్ధిలో బృహస్పతిలా ఉండాలి అంటాం మన జీవితాలు మారిపోతాయి చాలా మంది చూడండి మంచోళ్ళతో స్నేహం చేయరు చెడ్డోళ్ళతో స్నేహాలు చేస్తారు ఎందువలన అంటే వాళ్ళ గురువు వీక్ అయిపోయినప్పుడు అంతే అనమాట మంచి పండితుల విలువ పండితులకే తెలియాలి అలాగ ఒక బిల్డింగ్ కట్టినటువంటి తాపీమేస్త్రి మేస్త్రి ఇంకొక తాపీ మేస్త్రే అర్థం చేసుకోగలుగుతాడు ఒక పండితుడిని ఇంకొక పండితుడు అబ్బా బాగా చెప్తారా మాకు భట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఉన్నారు పాపం ఆవిడ నన్ను చూసి పాపం ధర్మ సందేహాలు బ్రహ్మాండంగా చెప్తారు డబల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ పిహెచ్డి చేశారు నన్ను చూసి ముల్లపూడి వారా మీరు అని అడిగింది అవునమ్మా అన్నాను గొప్ప పండితులు అంది లేదమ్మా నేను మీ అందరి శిష్యుడిని నేను నాకు గురువుగా ఉండడం ఇష్టం లేదు శిష్యుడిగా ఉండడమే అని మరి ఆ తల్లి ఎలా చెప్పింది అందువలన మన అందరం ఏంటంటే అండి ఎప్పుడు కూడా గురువు లాభములో ఉన్నప్పుడు మనకి అడవిలో పడేసిన వాడు బ్రహ్మాండంగా కోటీశ్వరుడు అయిపోతాడు గురువు కేతువుతో కలిసాడు అనుకోండి మనకి ముస్లిం అమ్మాయి మనకి భార్యగా వస్తు రావడానికి అవకాశాలు ఉంటాయి కొన్ని కొంతమంది వ్యక్తిగత జాతకాలు కూడా ఫేవర్ అవ్వాలి తర్వాత ఈ యొక్క గురువు రాహుతో కలిస్తే గురుచండాల యోగము అని అంటాం అంటే అప్పుడు మంచి స్థాయికి వెళ్ళిపోతున్నప్పుడు ఒక చెడ్డ స్నేహితుడు వస్తాడు ఒక సలహా ఇస్తాడు ఏదో చెత్త సలహా అది వింటాము మనం వెళ్ళి ఇబ్బందులు పాలవుతాం కాబట్టి ఈ గురుడు ఎప్పుడు కూడా ఎంత పవర్ఫుల్ అంటే అత్రి మహర్షి అనసూయ దంపతులు ఇద్దరూ కూడా తపస్సు చేస్తూ ఏమని అడుగుతారు అందములో చంద్రుడంత అందం ఉండాలి బుద్ధిలో బృహస్పతి అంతా తెలివి ఉండాలి అటువంటి కొడుకుని నాకు అని గురుచరిత్రలో మరి వీళ్ళంతా కోరుకోవడం ఉంటుంది అంటే దేవతల గురువు బృహస్పతి శివుడి యొక్క శివలింగ రూపంలో ఉంటాడు అన్నమాట కాబట్టి అటువంటి గురువు మంచి మంచి స్థానాల్లో మనకు వచ్చినప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మనకిస్తాడు మనకి యశస్సు కీర్తి ధనము ఇళ్ళు పెళ్ళాలు తర్వాత స్థలాలు ఇక అధికారము ఎంత గొప్ప అధికారం అంటే రాజ్యాధికారాన్ని కూడా ఇస్తాడు అటువంటి గురువుని మనం బలం చేసుకుంటూ ఉండాలి రోజు రోజుకి గురు గురుబలం పెరగాలంటే అని మనకు చాలామంది ఇప్పుడు వీడియోల్లో చెప్తున్నారు అసలైంది చెప్పరు పేదవాళ్ల పట్ల కరుణ కలిగి ఉండాలి అనాథల పట్ల సేవ చేయాలి సాధువులకి దానాలు చేయాలి వాళ్ళకి సేవలు చేసుకోవాలి వికలాంగులను దయతో చూస్తూ వికలాంగులకి సేవ చేసుకుంటూ ఉండాలి ఈ విధంగా మహిళల పట్ల ఉదార స్వభావం ఉండాలి కామ దృష్టితో ఉండకూడదు కామ దృష్టితో ఉంటే దెబ్బతింటాం కాబట్టి ఆ గురువు మనకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి కర్కాటక రాశి రోజు మహా బలీయంగా మారుతున్నాడు డిసెంబర్ ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు చాలా బలంగా మారిపోతాడు ఆ తర్వాత మళ్ళీ ఆ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత విపరీతమైన బలాన్ని పర్మనెంట్గా పెట్టుకుంటాడు పుంజుకుంటాడు అప్పుడు ద్వాదశ రాశుల మీద రకరకాల ప్రభావాలు పలుగుతాయి కలుగుతాయి అన్నమాట ఇప్పుడు కుబేరా సినిమా చూశారు కుబేరా సినిమాలో చూడండి లాస్ట్కి వచ్చేసరికి పదివేల కోట్ల రూపాయలు ఈ యొక్క అప్పుడే పుట్టినటువంటి అనాథ పిల్లలకి ఆ పిల్లాడికి వాడికి ఓనర్గా నేను ఇస్తున్నానని చెప్పేసి హీరో ధనుష్ ఆ కుబేరా ధనవంతులకే ధనవంతుడు కుబేరా అని పేరు పెడతది మన రష్మిక మదన్న మరి ఇదంతా ఎందుకండి అడుక్కునే వాళ్ళందరి కూడా మనకు అక్కడ దహన సంస్కారాలు చేయిస్తాడు దా చూడండి ఎందుకంటే నెక్స్ట్ జన్మలో కూడా పాపం వాళ్ళని కాల్చకపోతే దహన సంస్కారం చేయకపోతే మళ్ళీ ముష్టివాళ్ళలాగా పుడతారు ఆ శవాన్ని అలా అనాథ శవంగా వదిలేస్తే మనకి మనం కూడా అడుక్కుని జన్మ ఎత్తేస్తాము అని క్లియర్గా సినిమాలో శేఖర్ కొమ్ముల గారు మంచి మెసేజ్ ఇచ్చారు అది వాస్తవం కూడా అలాగే అక్రమ సంబంధాలు అని చెప్పి చాలామంది చంకలు గుద్దుకుంటా ఉంటారు మరి అక్రమ సంబంధాలు ఉంటే ఏమవుతుందంటే ఉన్న కాపురం కూడా పోతుందనమాట అది భూలోకంలో జరిగేది ఓకే అయితే యహలోకంలో జరిగేది కాకుండా పరలోకంలో ఏమవుతామంటే అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు వచ్చే జన్మలో ముష్టివాళ్ళగా బిచ్చగాళ్ళగా పుడతారనమాట ఇది శాస్త్రం చెప్పేటటువంటి విషయం గరుడు పురాణం దీనికి తార్కాణం మరి అది డైజెస్ట్ కాదు మనకి ఏంటంటే అది ఏమండి వచ్చే జన్మ ఎవరు చూస్తారండి వచ్చే జన్మ కదా అప్పుడు చూసుకోవచ్చు ఈ జన్మలో నాకు ఇప్పుడు ఏమవుతాయంటే మొగుళ్ళు వదిలేసిన వాళ్ళు మొగుళ్ళు చచ్చిపోయిన వాళ్ళు వీళ్ళు ఉంటారు చూసారా భార్య చచ్చిపోయిన వాళ్ళు భార్య వదిలేసిన వాళ్ళు వీళ్ళకి కొన్ని దోషాలు ఉంటాయండి ఆ దోషాల వల్లే పాపం వాళ్ళకి సప్తమాధిపతి నేచపట్టిన సప్తమాధిపతి శత్రువులతో కలిగిన సప్తమ గ్రహాల్లో శత్రు క్షేత్రంలో సప్తమ స్థానంలో ఉన్న క్రూర గ్రహాలు వచ్చిన ఇలా అనేక రకాలైనటువంటి కొన్ని టెక్నికల్గా శాస్త్రంలో చెప్పబడ్డాయి అలాగే సప్తమ స్థానంలోకి వచ్చినటువంటి శని కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమ అంటారు ఇవందరూ కూడా పిల్లలు వ్యతిరేకమైపోతారు తర్వాత ఈ యొక్క భార్య పిల్లలు భర్తలు అందరూ కూడా వ్యతిరేకమైపోతారు అలాగే ఏళ్ళు నడిచిన సమయాల్లో కూడా మరి భార్య భర్తల మధ్య కొట్లాట్లు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే వీటన్నిటిని కూడా అణిచివేసేది వీ కూడా నల్లిఫై చేసి చక్కగా ప్యాసిఫై చేసేటటువంటిది ఈ గురుమహాదశ అనమాట కాబట్టి లాయల్గా ఉండడము అని అంటే ఏమనుకుంటారంటే మామూలుగా ఏమంటే మేము నీతిగా ఉంటున్నాము కదండి మేము చాలా చక్కగా ఉంటున్నామండి అందరూ చెప్పేది వింటున్నామండి భర్త చెప్పేది వింటున్నామండి అంటారు మామూలుగా గురుబలం మీకు ఎందుకు వస్తుంది చెప్పండి మీరు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ మొహం చూసారా పోనీ మాస్టార్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక్క అరటిపండు అంటే ఒక్క అరటిపండు ఒక యాపిల్ పండు ఇచ్చారా లేదు పోనీ నేనే గురువు గారిని ఒక కనీసం నేను కృష్ణాష్టమి రోజున బర్త్డే కృష్ణుడితో పాటు కృష్ణుడికి గ్రీట్ చేస్తారా ఎవడన్నా ఒక గ్రీట్ చేసాడు అనుకుంటున్నారా డైలీ కొన్ని వందల ఫోన్లు వస్తాయి సంవత్సరాలు సంవత్సరాలుగా మా గురువుల దగ్గర మేము మరి మా పురాణ పండుగ రాధాకృష్ణమూర్తి గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు ఇలా మా గురువులందరూ కూడా గరికపట్న నరసింహారావు గారు ఇలా వీళ్ళందరూ మన గురువులే వీళ్ళ దగ్గర మేము శిష్యగం చేసినప్పుడు వాళ్ళ శిష్యులంతా కూడా మేము చిన్నతనం నుంచి చూస్తున్నాం పెద్ద అయిన తర్వాత మాకే శిష్యులు వచ్చారు మేము చూస్తూ ఉంటాం వాళ్ళు తాత్కాలికంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసేసుకొని వెళ్ళిపోవడం మీద దృష్టి ఉంటుంది తప్ప గురువుగారు గారు ఈరోజు బర్త్డే కదా మనం చేద్దాం ఒక నోటి మాట అవి కూడా ఇంగిత జ్ఞానం ఉండదన్నమాట అంటే మానవ బుద్ధి ఏమవుతుందంటే రోజులు వెళ్ళే కొద్దీ అయిపోతూ ఉంటుంది అది మీ తప్పు కాదు మనుషుల తప్పు కాదు అది కలియుగ ప్రభావం కలి ప్రభావం ఈ కలి ప్రభావాన్ని అణిచేయడానికి మనకి ఏమ ఏమి రావాలండి అని అంటే ఎప్పుడో కలియుగం అంతమంట ఎప్పుడో కలికి అవతారం పుడతాడు ఎప్పుడో కలిన సంహరిస్తాడు అని ఇంకా కొన్ని యుగాలు యుగాలు సంవత్సరాలు సంవత్సరాలు అప్పుడు మనం ఉండను కూడా ఉన్నాం ఒక ఎనభై సంవత్సరాలు బ్రతుతే గ్రేట్ అలాంటిది ఎన్ని ఐదు వేల సంవత్సరాల తర్వాత జరగబోయేటటువంటి కల్కీ అవతారం కోసం మనం ఇప్పుడు చంకలు గుద్దుకుంటా ఉంటాం వస్తాడు వస్తాడని ఎదురు చూపులు చూస్తూ ఉంటాం కానీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆ యొక్క ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా మనమే భూమి మీద పుట్టేశాడు ఆల్రెడీ శ్రీరామచంద్ర ప్రభువే మనకి రామప్రభువుగా త్రేతాయుగంలో పుట్టేశాడు భూమి మీద వాళ్ళని పూజించుకోవడం వాళ్ళ తత్వాన్ని తెలుసుకోవడం అది సంతోషించకుండా రాముడు దేవుడు కాదు కృష్ణుడి దేవుడు కాదు రాముడు మనల్ని చేసారా ఉద్ధరించారా రాముడు కృష్ణుడు కొన్ని లక్షల మందిని చంపేశాడు మనోహర్ అని ఒక ఆయన ఈ మధ్యన కనబడతా ఉంటాడు ఆయన ఏమంటాడు కొన్ని లక్షల మందిని చంపేశారండి ఈ దేవుళ్ళు మరి దేవుళ్ళు ఏంటండి అంటాడు వాడు పిచ్చోడు ఏదో పిచ్చువాగుడు వాగుతున్నా అని చెప్పేసి వదిలేశారు కాబట్టి ఇవన్నీ గురుగ్రహాలు బాగోకపోవడం వల్ల వచ్చేటటువంటి దోషాలు అన్నమాట మీ అందరు కూడా గురువు బాగా పెరగాలి అని అంటే తప్పకుండా చాలా చిట్కాలు ఉంటాయండి ఆ చిట్కాలన్నీ కూడా మా శిష్యులకు చెప్పుకుంటాం మేము అంతే కదా గురువు యొక్క శ్రద్ధ సబూరి సాయినాథుడు సాయినాథ్ ముస్లిం అనేవాడిని సాయిబాబా ఎందుకు చూస్తాడండి అండి చెయ్యండి రా అంటే ఇళ్ళకెళ్ళి సాయిబాబా భజనలు పెట్టేసుకొని ఆ భజనలో మీరేమో అమెరికాలో ఎలా ఉంటాయంటే మొత్తం భజన చేస్తున్నాం సాయిబాబా ఒక వారం మీ ఇంట్లో ఇక్కడ ఇంకో వారం మీ ఇంట్లో అందరూ పెట్టుకుంటారు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారా భజనలు వీళ్ళేమో వంటలు తీసుకెళ్తారు ప్రసాదాలు అందరూ కలిపి వొట్టిస్తారు బాగుంది అక్కడ ఒక పది మంది వస్తారు ఎవరికి వాడే గురువు కింద స్పీచ్లు ఇచ్చేస్తారు ఆ సాయి చరిత్రలో ఏముందో అది చెప్పకుండా వీళ్ళు సొంత వ్యాఖ్యానం వీళ్ళ మన గురువుల భగవంతుడు ఇవ్వాలండి గురుస్థానం అనేటటువంటిది భగవంతుడు ఇవ్వాలి భగవంతుడు ఆయా గ్రహ సంపుటి వల్ల నాయన ఇది నువ్వు యథార్థమైనటువంటి జ్ఞానాన్ని బోధించు అని ఆ గురువు యొక్క శక్తి మనకి ప్రేరేపించాలి మనం దానికోసం తపస్సులు చేసినప్పుడు ఇప్పుడు ఉన్నాం చిన్నప్పటి నుంచి మీ మీరందరూ మంచి వయసుల్లో చక్కగా స్కూల్ డేస్లోను కాలేజ్ డేస్లోను మీరు అందరూ మీ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు గర్ల్ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు కానీ మేము అలా చేయలేదే మేమంతా మా గురువులు కాలు పిసుకుతా ఉండేవాళ్ళం మా గురువులు చేతి తిట్లు తింటుంటే అంత ఆనందంగా ఆస్వాదించేవాళ్ళం ఇప్పుడు కూడా మీతో తిట్లు తింటూ ఉన్నాం కఠినంగా చెప్పేటప్పుడు అయినా సరే మేము మీ శ్రేయస్సు కోరుకుంటున్నాం కాబట్టి ఆ గురువు ఏం చేస్తాడు ఇప్పుడు ఆ గురువు ఎవరే నాయన నువ్వు గురుస్థానంలోకి వెళ్ళు అంటాడు ఇప్పుడు నేను ప్రతి వీడియోలో చూడండి చాగంటి గారు మా గురువు గారు గరికిపాడి గారు మా గురువు గారు భారతీతీస్వాము వారు మా గురువు గారు ఇక వీళ్ళందరినీ వీళ్ళంతా వీళ్ళంతా ఫాలో అవ్వండి చక్కగా చేసుకోండి అని చెప్తున్నాం వాళ్ళు ఏమైనా వచ్చి వీడు నా శిష్యుడు వీడు పాపం మంచోడు చాలా కష్టపడ్డాడని ఎవరైనా ఏమైనా ఇచ్చారు నాకు రివార్డ్ ఇచ్చారా ఎవరు మనం గురుసేవ సేవ చేసుకుంటూ చేయాలా ఇప్పుడు నాకు అవసరం లేదు వాళ్ళందరి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు ఐ ద గురు ఐ జగద్గురు జగద్గురు ఆది శంకరాచార్య శిష్యుడు నాకు ఏంటి నేను డాక్టరేట్ షిప్ చేశాను ఐఐటి మెడ్రాస్ లో ఐ హావ్ బోత్ మెడికల్ అండ్ ఈ ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్స్ అధర్మణ మీద పండితుడిని బెజవాడ దేవస్థానం గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని అష్టాదశ పీఠాలకి మేము ఆన్ గవర్నమెంట్ డ్యూటీగా మా గురువులతో పాటు ఇప్పుడు కూడా లెగసీ ఫాలో చేస్తూ నేను వెళ్ళి మిగతా వేద పండితులతో అమ్మవార్లందరికీ కూడా స్వామివారి ద్వాదశ జ్యోతిర్లింగాలకి కళా పోషణ పెడుతూ ఉంటాం ఇప్పుడు నాకు వాళ్ళ అవసరం లేదు నేను ఎందుకు పెట్టాలి ఎందుకు చెప్పాలి వాళ్ళకి పేర్లు వాళ్ళు ఏమన్నా నాకు చెప్తున్నారా అరే గురువు బెటా ఒక ఆయన మన గరికి నరసింహారావు గారిని సమర్థిస్తూ నువ్వే కదా చెప్పేప్పుడు మీరిద్దరు సహాధ్యాయులు అంటూ తిట్లు తింటాం మా గురువులు అయినా సరే మేము గురువుల్ని ఇచ్చేస్తున్నామా నో ప్రేమిస్తూ ఉండాలి గురువు తత్వాన్ని కాబట్టి అప్పుడు ఆ జగద్గురువైన కృష్ణుడు వందే కృష్ణం జగద్గురు అంటే ఉంటే కృష్ణం వందే జగద్గురు అంటే ఆ కృష్ణుడు పుట్టాడు మనకి చాలా సంతోషించాలి భూమి మీద కృష్ణతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా రామతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా అందరికీ అప్పుడు తత్వం తెలిసినప్పుడు మీకు గురుబలం వస్తుంది అంతేగాని ఏదో మీరు వేసే శనగలు ఇచ్చేసి లేదా మా మేడ చెట్టు చుట్టూ తిరిగేస్తే అంత ఈజీగా అమ్మా గురువు అనుగ్రహం రావడం కాదు కాబట్టి చూద్దాం మీ అందరికి కూడా మేము నాన్ కమర్షియల్ బేసిస్ తో ప్రతి ఒక్కళ్ళకి కూడా మిమ్మల్ని అందరినీ దేవుళ్ళుగా కస్టమర్సే దేవుళ్ళు వాళ్ళని కేవలం ఇప్పుడు నేను చెప్పొచ్చు ఏమయ్యా నాకు డబ్బులు ఇస్తే నేను జాతకం చెప్తా లేకపోతే నేను చెప్పను మిగతా వాళ్ళగా చెప్పొచ్చు కమర్షియల్ జ్యోతిష్కుల్లాగా మేము ఎప్పుడూ ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర కలెక్ట్ చేయము నాన్ కమర్షియల్ బేసిస్ తో జగద్గురువైనటువంటి రంజన్ సర్కార్ గారిని చూపిస్తున్నాం వివేకానందుడు రామకృష్ణ బ్రహ్మం సార్ రమణ మహర్షి పరమాంశ యోగానందల వారు మీలంతా మా గురువులు మేమంతా ఆశ్రమంలో శిష్యర్గం చేసి వచ్చినటువంటి వాళ్ళం నేను ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ ఆనంద మార్గ ఆశ్రమానికి మరి మా గురువుల్ని మీకు జగద్గురువు అయినటువంటి ఆనందమూర్తి గారిని మార్గ సంస్థని మీకు పరిచయం చేస్తుంటే అనాథ పిల్లలకి సేవ చేసుకోండి సాధువులకు సేవ చేసుకోండి అంటే చేసుకోవాలా ఎవరైతే చక్కగా మీ గురుబలం పెరగాలనుకుంటున్నారు నిజంగా అటువంటి వారికి మా అమెరికా నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే మా ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది డైరెక్ట్గా చిన్న పెద్ద అని లేదు అంబానీ అయినా రోడ్డు మీద అడుక్కునేవాడైనా సరే బిచ్చగాడైనా సరే మేము సమాన దృష్టితో చూస్తాం అంతేగానే ఎందుకంటే మేము ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లని ఐపీఎస్ ఆఫీసర్లు తయారు చేసిన వాళ్ళం ఒక ఉపాధ్యాయుడిగా కాబట్టి వాళ్ళకి మాకు ఆ రెసిప్రొకేషన్ ఉంటుంది అండ్ ఎంతోమంది జగద్గురువుల దగ్గర పెరిగినటువంటి వాళ్ళు ఉన్నారండి ఆయన ఆదిశంకర్ల ఐడియాలజీని రంజన్ సర్కారు గారి ఐడియాలజీని కాబట్టి మీరు కూడా చక్క సరైనటువంటి యథార్థ జ్ఞానాన్ని నిష్ఫలాపేక్షతో మేము చెప్తున్నాం కాబట్టి ఉపయోగించుకోండి ఈ గురుబలం ఎలా పన్నెండు రాశుల మీద ఈ అక్టోబర్ మార్పుల వల్ల గురుమార్పుల వల్ల వివిధ రాశులు పన్నెండు రాసులకు ఎలా వస్తుందో ఒక్కొక్క రాశి వారి వారీగా చూద్దాం మేషరాశి అండి మేషరాశికి ఎల్ నెట్ జరుగుతుంది ఫస్ట్ పాయింట్ ఏల్ నర్చిన్ జరిగేటప్పుడు మనసు ఎంతో నీరసంగా ఉండడము అనుకున్న పనులు అవ్వకపోవడము ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఈ రెండు సంవత్సరాలు కూడా ఉంటుందన్నమాట అయితే మేషరాశి వారికి మనకున్నటువంటి ఈ యొక్క గురుడు కర్కాటక రాశి సంచారం చేస్తున్నప్పుడు పనులు లేటు కావడం అర్ధాష్టమ గురుగ్రహ ప్రభావం వలన అయితే అప్పులు బ్రహ్మాండంగా వస్తాయి మీరు ఇచ్చినటువంటి అప్పులు ఇంకా తిరిగి రావు మీరు విదేశాలకు వెళ్ళడము స్థానభ్రంశాలు పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళు వేరే ఊర్లకి సిటీలకి వెళ్ళడము నివాస స్థానాలు మారడము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అలాగే వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండమైనటువంటి వ్యాపారాలు చేస్తారు అయితే బద్ధకం ఎక్కువగా ఉంటుంది ఎంత బంధువుల్ని దగ్గర పెట్టుకొని మీరు చూసుకోవాలనుకున్న శని మేనరాశిలో ఉన్నాడు కాబట్టి ఏదో రకమైనటువంటి అపనిందల పాలవుతూ ఉంటారు ఇకపోతే రాహు మీకు కుంభరాశిలో ఉండడం కారణంగా మీరందరూ కూడా వ్యాపారాలు అన్ని రకాల వ్యాపారాలు మంచి రేంజ్లోకి వెళతాయి అయితే ఈ యొక్క మనకి శని మేనరాశి సంచారం చేయడం వల్ల ఇనప వ్యాపారము ఆయిల్ వ్యాపారము ఇలాంటివన్నీ కూడా చేయకూడదు ఇకపోతే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకి ఎంతో మన ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది కావలసే మ్యూజిక్ డైరెక్టర్ ఆదిత్య రామని కొట్టి చూడండి ఒక రెండు నెలల క్రితం పాపం అతన్ని ఎవ్వరు కూడా పట్టించుకోలేదు కేవలము గురువు గారైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గురు సాధన గురు బలం పెంచుకునేటటువంటి టెక్నిక్స్ చెప్పాము నీతో అంబానీ ఆమె హెల్ప్తో ఆయనకు ఒక కోటి రూపాయలు వాళ్ళు ట్రస్ట్కి ఇవ్వడం జరిగింది అదే విధంగా మరి చిరంజీవి గారి మద్దతుతో ఆ కెఎస్ రామారావు గారు ఆయన చిరంజీవి గారు ప్రోగ్రామ్ కి ఈయన కోఆర్డినేటర్ గా ఉండి చెప్పడం జరిగింది స్పీచెస్ లో అది చూసి కెఎస్ రామారావు గారు అశ్విని దృత్తి గారు వీళ్ళంతా కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా వాళ్ళకి అవకాశాలు ఇచ్చారు ఆయనకి ఈయనే ఎగ్జాంపుల్ మీరు వీడియోస్లో ఆయనే స్వయంగా ఆదిత్యరామ గారు చెప్పిన చూసుకోండి అంటే గురు బలం ఇలా పెంచుకోవాలన్నమాట పెంచుకున్నప్పుడు మనకి చక్కగా మనం ముందుకు వెళ్తాం ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మేష్రాష్ వారు చక్కగా మనం గురు జపం చేయండి గురు స్తోత్రాలు చదవండి గురువుకి కిలో పావు శనగల్ని తర్వాత శని కూడా సంపుటీకరణం చేసుకోవాలా అందువల్ల శని జపం శని స్తోత్రాలు చదువుతూ నీ శనగలు గురువారం ఇచ్చినప్పుడు ఈ యొక్క నల్ల నువ్వుల్ని కూడా గురువారం నాడు ఇవ్వాలి శనివారం నాడు కాదు గుర్తుపెట్టుకోండి కాబట్టి సంపుటీకరణ స్తోత్రాలు ఇవన్నీ కూడా గురువు ఏది చెప్తే అదే అంతే దర్శాలు అంతేగాని మిమ్మల్ని ఏమీ అశాస్త్రీయమైనటువంటి మనం చెప్పం కాబట్టి ఈ యొక్క రావి చెట్టు చుట్టూ కాంబినేషన్ మేడి చెట్టు చుట్టూ రెండు చెట్లు చుట్టూ కొనుక్కోండి రెండు కుండీల్లో పెట్టుకొని రెండు చెట్లని కలిపి ఒకేసారి ప్రదక్షిణాలు చేయండి ఇలా నలభై ఒక్క రోజు చేసిన తర్వాత రెండు చెట్లు రోడ్డు మీద వేసి వాటిని బతికి పెద్ద అయ్యేదాకా నీళ్లు పోస్తా ఉండండి ఈ రకమైనటువంటి చిట్కాలు మేము చెబుతాం తప్పకుండా మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి మీ గురుబలాన్ని ఎలా పెంచాలో నాకు తెలుసు ఓం నమ శివాయ